హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మీరు చూస్తున్నారు Venki Rythu badi నేస్తం. కొత్తగా అయితే మా ఛానల్ చూస్తున్నారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఇది నా తోట అండి. నా తోటలో ప్రాబ్లం ఏముందంటే క్రాప్ సెట్టింగ్ కావాలి, పూత కాత రావాలి, సైడ్ కొమ్మ బ్రాంచెస్ రావాలి. దాని కొరకు నేను ఏ మందు కొట్టబోతానో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ట్రైసరు అను అకిరాన్ ఇంకోటి వించ్విన్ ఈ మూడు కాంబినేషన్ బాగుంటుందండి. ఈ మూడు మందులు స్ప్రే చేయబోతున్నాను. ఈ మూడు మందులు స్ప్రే వల్ల ఏమేమి రోగాలు పోతాయో నేను చెప్తాను ఇప్పుడు. అద్ద పురుగు, సన్న పురుగు, పై ముడత, కింది ముడత, సైడ్ బ్రాంచెస్ వస్తాయి. సన్న పురుగు పోయింది, లేదా పురుగు పోయింది, ఫ్లవరింగ్ బాగా వచ్చింది. వచ్చిన ఫ్లవరింగ్ పిందెగా మారడానికి ఈ మూడు మందు బెస్ట్ రిజల్ట్, బెస్ట్ అంటే చాలా బెస్ట్ అండి. దాంట్లో బెస్ట్ కాంబినేషన్ ఏంటంటే అకిరాన్, అగ్రిషన్ వాళ్ళు అకిరాన్ మస్తు పని, దీని పనితనమే వేరండి. చాలా మంది రైతులు ఎక్కడ కొంచెం ఫోన్ చేస్తా ఉన్నారు, మాకు అకిరాన్ కావాలి సార్, మాకు అకిరాన్ కావాలి సార్ అని. ఒకసారి స్ప్రే చేసిన రైతులు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు, మళ్ళీ మళ్ళీ మేము కొట్టాలని అనుకుంటున్నారు, వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. దీని పనితనం కూడా దీని పనితనం రిజల్ట్ బాగుందండి. అలాగే ఇప్పుడు ఉన్న తోట ప్రజెంట్ 60 నుంచి 70, సారీ 70 నుంచి 80 రోజుల పంటలలో ఈ మూడు మందులే కొట్టుకోవాలండి. ఈ మూడు మందులు మించి మందులు ఇంకే మందులు లేవు. ఈ మూడు మందులలో అండి వించువిన్ దొరకపోతే చమత్కార్ అయినా, లేకుంటే ప్లాంటా గ్రోమోర్ మన కోరమడ గ్రోమోర్ సారీ మన ప్లాంటాకైనా, అకిరాన్ అయినా, ఈ మా ట్రైసర్ ఈ నాలుగుతో ఏ దొరకపోయినా కలిపి కొట్టుకోవచ్చు మీరు. ఈ మూడు మందులతో 3400తోనండి ఎకరానికి వచ్చింది, పని బాగా చేసింది ఇది. అలాగే కొంతమంది రైతులు ఫోన్ చేసి, అన్న పూతలో నల్లి బాగా ఇప్పుడు ఎటాగవుతుంది అన్న, దానికి ఎట్లా కొట్టాలి, ఏం చేయాలని మాకు అర్థం కాదు అన్న, కొంచెం చెప్పండి అన్న అంటున్నారు. దాని కొరకు ఈ మూడు మందులు వాడండి. పూతలలో నల్లిపోతుంది, ఉన్న పూత పిందెగా మారి 5 రోజుల్లో మీ తోట వచ్చేసి మీకు కొట్టిన తర్వాత ఈ రోజు మీ తోట చూడండి, ఇది నా తోటేనా అని మీరు ఒకసారి ఆశ్చర్యపోతారు. దాని కొరకు ఈ మూడు మందులు వాడండి. ఈ మూడు మందులు చాలా బెస్ట్ రిజల్ట్ అండి. దాంట్లో ఒక మెయిన్ మందు ఏంటంటే అగ్రిషన్ వాళ్ళు అకిరాను. అకిరాను వల్ల చాలా బెస్ట్ రిజల్ట్ పనితనం ఉంది. మళ్ళీ దీంట్లోనే అకిరాను మళ్ళీ వేరే మందు డూప్లికేట్ మందు తయారు, కానీ మేము ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే పైన పేరు ఉంటుంది, అగ్రిషన్ మాత్రం మందే తీసుకోండి, వేరే మందు మాత్రం తీసుకోమాకండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తున్నానండి. నా తోటలో సమస్య ఉంది కాబట్టి కొడదామని తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాను. ఇలా ఈవినింగ్ కొట్ట ఎవరికైనా క్రాప్ సెట్టింగ్ కావాలనుకుంటే ఈ మూడు కాంబినేషన్ మూడు మందులు మాత్రం కంపల్సరీ కొట్టండి. ఒకవేళ బాగా హైట్ ఎదిగింది, ఇంకా హైట్ మాకు చాలు, అవసరం లేదు, వద్దు, మాకు పూత కథ రావాలి అనుకునే వాళ్ళైతే చమత్కార్ కొట్టండి. చమత్కార్ ఒకవేళ హైట్ ఉన్న వాళ్ళే కొట్టండి, హైట్ కొట్టమాకు, ఎందుకంటే హైట్ని ఎదురులో ఆపేసిద్ది. కాబడ్డ తర్వాత గ్రోతింగ్ ఆగిపోతుంది కాబట్టి గ్రోతింగ్ ఆగిపోకూడదు. గ్రోతింగ్ ఆగిపోతే కాయలు పడవు, మళ్ళీ కాబడదు. దాని కొరకే నేను దీనిలో అగ్రిషన్ వాళ్ళు అకిరాన్ కల్పిస్తున్నాను. అకిరాన్ కలిపి కొట్టడం వల్ల ఎదుగుదల బాగా పెరిగిద్ది, పూత కథ ఇంకా ఫ్లవరింగ్ ఇంకా బాగా పెరిగిద్దండి. అలాగే మా కొత్తగా మా ఛానల్ చూస్తున్నారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మేము చెప్పే ప్రతి ఒక్క వీడియో మీకు చాలా వస్తుంది. దానివల్ల మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తోటి ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి.